ఒక వ్యక్తి మరొక వ్యక్తికి జీతం చేసినప్పుడు లేక కూలి చేసినప్పుడు, పని చేసినప్పుడు ఆ వ్యక్తి దగ్గర నుంచి పొందవలసిన దాన్ని పొందకపోతే ఎంత బాధ ఉంటుందో ప్రియమైన దేవుని బిడ్డలారా. అట్ the same time దేవుని సేవకులు నీ కొరకు పని చేస్తా ఉన్నారు, నీ కొరకు జీతం చేస్తా ఉన్నారు. దేవుని సేవకులు ఎవరనంటే నీ కొరకు పని చేసే ఒక పనివాడు. మరి ఆ సేవకుడు నీ నుండి పొందవలసిన ఆ జీతం ఏదైతే ఉందో, ఆ ప్రతిఫలం ఏదైతే ఉందో దాన్ని పొందనప్పుడు దేవుని సేవకునికి కూడా అంతే దుఃఖం వేస్తుంది, అంతే బాధ వేస్తుంది, అంతే హృదయంలో నొచ్చుకుంటాడు. నీకు ఒక న్యాయం, దేవుని సేవకుడికి ఒక న్యాయం ఉండదు. నువ్వు పని చేసినప్పుడు ఆ పనికి జీతం నువ్వు పొందుకోవాలని ఆశిస్తావు, పొందుకుంటేనే సంతోషపడతావు. అలాగే దేవుని సేవకుడు కూడా పనిచేస్తున్నప్పుడు నీ కొరకు, నీ కుటుంబం కొరకు తప్పకుండా నీ నుండి రావాల్సిన ఆ మంచి పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి అతనికి రావాల్సిన భాగం రానప్పుడు, అతను పొందవలసిన భాగాన్ని పొందనప్పుడు దేవుని సేవకుడు కూడా దుఃఖమే అనుభవిస్తాడు. దేవుని సేవకుడికి కూడా బాధే అనిపిస్తుంది.